నమస్తే అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఎగ్ ఫ్రైడ్ రైస్. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక నేను ఫోర్ ఎగ్స్ పగలగొట్టి ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక అందులోని వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి అండ్ కొంచెం పెప్పర్ వేసుకోవాలి, బ్లాక్ పెప్పర్. అది కాస్త ఉడికాక ఇలా పెద్ద ముక్కలుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక four to five tablespoons of oil వేసుకొని అది హీట్ అయ్యాక సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని దాన్ని సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అవి కాస్త కలుపుకున్నాక ఒక పది నుంచి పన్నెండు బీన్స్ని కూడా ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్నాక అందులోనే ఒక క్యాప్సికమ్ నేను తీసుకున్నానండి. ఒక క్యాప్సికమ్ కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మరీ ఎక్కువ వేగిపోకుండా ఇలా వేగాలి. అందులోనే మనం ముందుగా చేసి పెట్టుకున్న ఎగ్ బుర్జీని వేసుకుని ఒకసారి కలిపి అందులో రైస్ వేసుకోవాలి. రైస్ని నేను ముందే చేసి పెట్టుకున్నాను. ఇలా అంతా వేసుకున్నాక అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత బ్లాక్ పెప్పర్, ఒక టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. ఒక two spoons of soya sauce, ఒక one and half spoon of vinegar, ఒక two spoons of green chilli sauce వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకున్నాక మనం వేసుకున్న వెజిటేబుల్స్ ముక్కలన్నీ ఇలా కలుపుకున్నాక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా అంతా బాగా కలిపాక లాస్ట్లో ఒక గుప్పెడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. Thank you for watching.